హాయ్ అండి, welcome back to our channel Flavours of Amalapuram. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర రొయ్యల పచ్చడి. ఆలస్యం లేకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా గోంగూరని బాగు చేసుకొని వాటర్ లేకుండా ఇలా ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా కాగిన తర్వాత అందులో బాగు చేసుకొని పెట్టుకున్న గోంగూరని అంతా వేసేసుకోవాలి. ఈ గోంగూర మొత్తం ఆయిల్లో బాగా వేగనివ్వాలి. గోంగూర అంతా కూడా ఒక ముద్దలాగా వచ్చేయాలి. అప్పటి వరకు దీన్ని వేయించుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో గోంగూరని ఇలా తిప్పుకుంటూ ఉండాలి. లాస్ట్కి ఇలా ముద్దలా వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారబెట్టుకోవాలి. ఆ తర్వాత పచ్చి రొయ్యల్ని ఇలా బాగా క్లీన్ చేసేసుకొని దానిలో ఉన్న వెన్ను అనేది ఇలా కట్ చేసుకొని తీసేసుకోవాలి. కట్ చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. మిగతా రొయ్యలకు కూడా అలాగే చేసుకోవాలి. తర్వాత మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ, ఇంకా మసాలా సామాన్లు అన్నీ తీసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆవాలను వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆవాలు అనేవి బాగా వేగిన తర్వాత అందులో ధనియాలను వేసుకొని బాగా వేయించుకోవాలి. ధనియాలు కూడా బాగా వేగిన తర్వాత అందులో జీలకర్ర, అలాగే మసాలా దినుసులు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. మసాలా సామాన్లు దాల్చిన చెక్క ఒక ఇంచు మూడు వరకు తీసుకోండి. అలాగే యాలకులు ఒక నాలుగు, లవంగాలు ఏడు నుంచి ఎనిమిది వరకు తీసుకోండి. ఆ తర్వాత వీటన్నిటిని బాగా చల్లార్చుకోవాలి. రొయ్యలకి ఇలా పసుపు పట్టించాలి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. పచ్చడికి కాబట్టి మనం కేవలం వేరుశనగ నూనె మాత్రమే వాడుకోవాలి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ వేగిన తర్వాత అందులో పసుపు పట్టించిన రొయ్యల్ని వేసుకొని వేయించుకోవాలి. మరీ డీప్గా వేయించుకోకూడదు, గట్టిగా అయిపోతాయి రొయ్యలు అనేవి. అలా కాకుండా కొంచెం మీడియంగా వేయించుకోవాలి.
ఈ విధంగా వేగిన తర్వాత వాటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టేసుకోవాలి. ఆ తర్వాత అదే నూనెలో ఇలా పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రొబ్బల్ని ఆయిల్లో వేసుకొని బాగా వేగనివ్వాలి. వెల్లుల్లి వేయడం వల్ల పచ్చడికి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. సో ఇవి బాగా వేగించుకోవాలి. అవి వేగిన తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకును కూడా బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. దీన్ని ఆయిల్లో బాగా వేయించుకోవాలి వీటితో కలిపి. ఆ తర్వాత మనం ఇలా చల్లార్చి పెట్టుకున్న మసాలా దినుసులన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. దీన్ని ఒక ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మనం ఆల్రెడీ వేయించుకుంటున్న వాటిలో ఈ మసాలా పొడిని కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలి. టూ టు త్రీ మినిట్స్ వరకు దీన్ని వేగనిచ్చిన తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న పచ్చి రొయ్యల్ని ఈ మిశ్రమంలో వేసుకోవాలి. వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత కాదన్నా ఒక ఫైవ్ మినిట్స్ వరకు వీటిని బాగా వేగనివ్వాలి. అప్పుడే మసాలా అనేది రొయ్యకి బాగా పడుతుంది. సో ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేగించిన తర్వాత అందులో యాభై గ్రాముల వరకు కారం వేసుకోవాలి. నేను కేజీ రొయ్యలు తీసుకున్నాను, దానికి యాభై గ్రాముల వరకు వేసుకున్నాను. కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత అందులో టూ టు త్రీ స్పూన్స్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం తక్కువే వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి ఉప్పు ఇంకా కారం కూడా. వేసుకున్నాక వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు వీటిని బాగా వేయించుకోవాలి, ఉప్పు అనేది రొయ్యకి బాగా పట్టేలాగా. ఆ తర్వాత చల్లార్చి పెట్టుకున్న గోంగూరని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక కేజీ రొయ్యలకి గోంగూర ఒక నాలుగు కట్టలు తీసుకున్నాను. చిన్న కట్టలు, మరీ పెద్దవి కాదు. మిక్సీ పట్టిన గోంగూరని ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
గోంగూర అంతా వేసుకున్న తర్వాత ఎంత కాదన్నా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు దీన్ని స్టవ్ మీద ఉంచుకొని బాగా వేయించుకోవాలి. ఇదంతా బాగా వేగిన తర్వాత నెక్స్ట్ పోపు వేసుకోవాలి. పోపుకి కావాల్సిన దినుసులన్నీ నేను స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూసుకోండి. పోపు అనేది బాగా వేగిన తర్వాత మన పచ్చడిలో వేసేసుకోవడమే. ఇందులో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. యాక్చువల్గా అయితే నార్మల్గా అయినా మనం పచ్చడిని తినేయచ్చు, కానీ పోపు వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది ఎక్స్ట్రాగా యాడ్ అవుతుంది. పోపు అనేది వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి పచ్చడిని అంతటిని. ఈ పచ్చడి వచ్చేసి మనకి ఎలా కాదన్నా ఒక ఆరు నెలల వరకు నిలవ ఉంటుంది. ఈ పచ్చడి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అసలు. ఇంట్లో నాన్ వెజ్ వండలేనప్పుడు ఇలా పచ్చడి వేసుకొని తినేయచ్చు. పచ్చడిని ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చితే please to like, share and subscribe to our channel.